అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. మట్టి పాత్రలు వాడడం వల్ల కలిగే లాభాల గురించి మనం తెలుసుకుందాం. మన ప్రాచీన కాలంలో మన తాత ముత్తాతలు ప్రతి ఒక్కరూ కూడా మట్టి పాత్రల్లో ఆహారాన్ని వండుకొని ఎంతో ఆరోగ్యంగా ఎక్కువ కాలం జీవించారు. అయితే ప్రస్తుత ఆధునిక యుగంలో మనం అనేక రకాలైన పాత్రలు వాడడం వల్ల అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలకు గురవుతూ ఉన్నాం. దయచేసి మరలా మనం పూర్వ పూర్వపు స్థితిలో వాడినటువంటి విధానాన్ని మనం అవలంబించడం ద్వారా మన యొక్క ఆరోగ్యాన్ని మనం పెంపొందించుకోవచ్చు. ముఖ్యంగా మట్టి పాత్రలు వాడడం వల్ల కలిగేటటువంటి ప్రయోజనాల గురించి మనం తెలుసుకుందాం. మట్టి పాత్రల్లో మనం ఆహారాన్ని వండినట్టయితే మనకు కలిగేటటువంటి లాభాలు ఏంటనేది మనం తెలుసుకుందాం. చాలామంది నేడు ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటున్నారు. ఇందుకోసమే అనేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే మట్టి కుండల్లో వండినటువంటి వంటలు ఆరోగ్యానికి మంచివా కాదని మనం తెలుసుకుందాం. హుండీ బిర్యానీకి హుండీ చికెన్కి అంత రుచి ఎందుకు వస్తుందో తెలుసా? అవి మట్టి కుండల్లో వండుతున్నాం కాబట్టి. మట్టి పాత్రలు వంటలకు వాడడం మనకి కొత్త కాకపోయినా ఈ మధ్య కాలంలో చాలామంది ఇటువైపు అడుగులు వేస్తున్నారు. మట్టి పాత్రల్లో వంట వల్ల లాభాలు, వాటిని ఎలా వాడాలి, ఎలా శుభ్రపరచుకోవాలనే విషయాలు మనం తెలుసుకుందాం. మట్టి కుండల్లో వంట మనకి ఎంతో మేలు చేస్తుంది. మట్టి కుండల్లో వంటకి మంచి రుచి వస్తుంది. వీటిలో వండిన ఆహారం ఐరన్, ఫాస్ఫరస్, కాల్షియం, మెగ్నీషియంతో ఇవన్నీ కూడా మన శరీరంలోకి ఉపయోగపడేటటువంటి మనకి లభిస్తాయి. మట్టి కుండలు వేడిని, తేమని సమానంగా అందిస్తాయి. అందుకే మిగిలిన వంట పాత్రలా కాకుండా ఇందులో వండిన ఆహారంలో పోషకాలు పోకుండా ఉంటాయి. ఇందులో వండిన మాంసం ఎక్కువ మృదువుగా ఉండటాన్ని మనం గమనించవచ్చు. ఇంకా మనం గమనించినట్లయితే ఈ విధంగా మట్టి పాత్రలో మన ఆహారాన్ని వండుకోవడం వల్ల మన గుండె చాలా ఆరోగ్యంగా ఉంటుంది. బరువు బరువు పెరగడంలో ముఖ్య పాత్ర పోషించేది వంటలో ఎక్కువ నూనె వాడటం. మట్టి కుండల్లో వంటకి చాలా తక్కువ నూనె అవసరం పడుతుంది. ఇందులో వంట నెమ్మదిగా తయారవుతుంది. అంటే మన అల్యూమినియం పాత్రలు మిగిలిన పాత్రల లెక్క తొందరగా వేడెక్కి ఆహారం తొందరగా ఉడకటం వంటిది జరగదు. ఈ మట్టి పాత్రలు నిదానంగా వేడెక్కి ఆహారం సహజ సిద్ధంగా తయారవుతుంది కాబట్టి దీనిలో ఉన్నటువంటి పోషకాలు ఏమీ పోకుండా ఉంటుంది. ఇంకా మంచి పరిమళ వాసన వస్తుంది. మట్టి పాత్రలో వండిన ఆహారానికి మంచి రుచే కాదు, మంచి వాసన కూడా ఉంటుందన్నమాట. ఇంకా మన దేశంలో మట్టి పాత్రలు మనకి చాలా విరివిగా దొరుకుతూ ఉంటాయి అనేక షాపుల్లో. ఇంకా రకరకాలైనటువంటి సైజుల్లో, అంటే అన్నం వండుకోవడానికి, తర్వాత పాలు కాగబెట్టుకోవడానికి, తర్వాత కర్రీ కూరలు చేసుకోవడానికి, ఇట్లా మనకు కావాల్సినటువంటి సైజుల్లో చాలా తక్కువ ధరకే ఇవి లభిస్తూ ఉన్నాయి. అయితే మట్టి పాత్రలు మనం ఎలా వాడాలనేది మాత్రం మనకు ఖచ్చితంగా తెలియాలి. ఎందుకంటే చాలామంది మట్టి పాత్రలు ఎక్కువ హీట్లో పెట్టడం అనేది కాదు, ఒక సమతుల్యమైనటువంటి హీట్లో మనం ఆహారాన్ని వేడి చేయాల్సి ఉంటుంది. మట్టి పాత్రని నీటిలో రెండు గంటలు ఉంచండి. ఆ తర్వాత నీటిలో నుండి తీసి ఆరబెట్టండి. తర్వాత మట్టి పాత్రలో ఏదైనా నూనెని పాత్ర లోపలంతా రాయండి. మూడు వంతులు నీళ్ళల్లో నింపి మూత పెట్టి సన్న సెగ రెండు మూడు గంటల పాటు స్టవ్ మీద ఉంచండి. లేదా మూడు వందల యాభై డిగ్రీ ఫారెన్ హీట్ దగ్గర కూడా మనం వేడి చేయవచ్చు. వండడానికి వండటానికి ముందు ఇరవై నిమిషాల పాటు నీటిలో ఉంచండి. పాత్రని నెమ్మదిగా వేడెక్కనివ్వండి. సడన్గా మంట పెంచడం, సడన్గా మంట తగ్గించడం లాంటివి చేస్తే మాత్రం పాత్ర ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క జాగ్రత్తలు మనం పాటించాలి. ఇంకా మనం వండేటప్పుడు మట్టి పాత్రలు నిదానంగా వేడెక్కుతాయి కాబట్టి మామూలు కన్నా పదిహేను ఇరవై నిమిషాలు ఎక్కువ సమయం మనం పెట్టినటువంటి ఆహారం తయారవడానికి సమయం పడుతుంది. కాబట్టి మిగిలిన పాత్రల లెక్క వెంటనే ఆహారం వండి వండాలంటే మాత్రం కలవదు. పాత్ర వేడిగా ఉన్నప్పుడు చల్లని నీరు కానీ చల్లని వస్తువులు కానీ అందులో వేయకూడదు. ఇంకా వంట అయిపోయిన తర్వాతకి ఏం చేయాలి? వంట పూర్తయింది. వంట పూర్తయిన తర్వాత ఆ యొక్క మట్టి పాత్రను మనం ఏం చేయాలంటే ఏదైనా మెత్తటి క్లాత్ తీసుకొని వేడి పాత్రని పట్టుకోండి. ఏదైనా కిచెన్ టవల్ మీద పెట్టండి. చల్లటి దాని మీద పెడితే పాత్ర బీట వారుతుంది. తర్వాత మట్టి పాత్రను మనం ఎలా శుభ్రం చేయాలి? వీలైనంత వరకు మట్టి పాత్రలను చేతితోనే శుభ్రం చేయండి. డిటర్జెంట్స్, విమ్ సోప్, కొన్ని సబ్బులు వాడతాం కదా, అలాంటివి మాత్రం మనం వాడకూడదు. మరీ గట్టిగా తోమకుండా కొంచెం నిదానంగా స్మూత్గా ఆ పాత్రను మనం శుభ్రం చేసుకుంటే అవి ఎక్కువ కాలం మన్నిక అనేది ఉంటుందన్నమాట. వేడి నీటిలో పాత్రను ముంచడం కానీ ఆ లోపల ఉండిపోయిన చిన్న చిన్న మెతుకులు లాంటివి వచ్చేస్తాయి అన్నమాట. నాచు కానీ బూజు కానీ పడితే స్క్రాబు ఉంటుంది, ఆ స్క్రాబుతో ఉప్పేసి నెమ్మదిగా తోమండి. ఇంకా మట్టి పాత్రలు గ్యాస్ స్టవ్ మీద వాడొచ్చా, కట్టెల పొయ్యి మీదే వండాలా? నేను చెప్పేది ఏంటంటే నిరభ్యంతరంగా ఎటువంటి సందేహం పడాల్సిన అవసరం లేదు. గ్యాస్ స్టవ్ మీద ఎక్కువ వేడి మీద కాకుండా తక్కువ మంటతో ఆ పాత్రను మనం ఉడికించాలి. ఈ మట్టి పాత్రలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. మనం వండుతున్నటువంటి ఏ ఆహారం అయితే ఉందో దానికి సంబంధించినటువంటి పోషకాలు ఏవి కూడా బయటికి వెళ్ళిపోకుండా చక్కగా అవి మన శరీరానికి అందాలంటే మాత్రం ఖచ్చితంగా మనం మట్టి పాత్రలు ఉపయోగించాల్సిందే. బాగా చల్లారాక మట్టి పాత్రని ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు. ఏమాత్రం గోరువెచ్చగా ఉన్న టెంపరేచర్లో తేడాకి పాత్ర పగలవచ్చు. అందుకని బాగా చల్లారిన తర్వాతనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు మట్టి పాత్రలను. ఇంకా మట్టి పాత్ర వాడకపోయి ఉంటే ఇప్పుడైనా కనీసం ఒక మట్టి పాత్రను మీరు కొని చూడండి. మనం ఏదైనా ఆ ఒక పని అది చేస్తున్నప్పుడు దాని మీద ఒక అవగాహన వచ్చినట్లుగా ఆ మట్టి పాత్రలు మనం నిదానంగా వాడుతూ ఉన్నప్పుడు ఆటోమేటికల్గా అది ఎంత హీట్లో వేడి చేయాలి, ఏ విధంగా వేడి చేయాలి, దాన్ని ఏ విధంగా మనము బాయిల్ చేయాలి, ఏ విధంగా ఆహార పదార్థాలను మనం ఉడికించాలి అనేది మనం నిదానంగా one by one one by one మనం తెలుసుకోవచ్చు. కొంచెం మన ప్రయత్నం చేస్తూ ఉంటేనే దాని యొక్క లోటుపాట్లు, సాధక బాధకాలు అనేవి చాలా, ఎందుకంటే నూనె కూడా తక్కువ అవసరం పడుద్ది. తర్వాత ఖనిజాలు ఏవి కూడా బయటికి వెళ్ళిపోవు, ఆహారంలో ఉన్నటువంటి పోషకాలు ఎటు వెళ్ళిపోవు. తర్వాత ఆహారం కూడా చాలా మృదువుగా ఉంటుంది, మంచి రుచి, మంచి వాసన. తర్వాత మట్టి మట్టి పాత్రలో ఒకవేళ నీళ్లు తాగడం కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత ఇది మట్టి పాత్రలో మనం పాలు పోసి వాటిని కాగబెట్టుకొని తోడు వేసుకున్నట్టయితే మన శరీరానికి ఉపయోగపడేటటువంటి మంచి చేసే బ్యాక్టీరియా కూడా అందులో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇది మన జీర్ణక్రియకు సహాయపడుతుంది, రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. మట్టి పాత్రలో పెరుగు తయారు చేస్తే అందులో ఉండే ఖనిజ లవణ లవణాలు పెరుగు చేరి ఇది మన రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇంకా అసిడిటీ సమస్య ఉండదు. ప్రస్తుతం చాలామంది గ్యాస్ ట్రబుల్, గ్యాస్ సంబంధిత సమస్యలతో మనం బాధపడటానికి గల కారణం మనం వండుకొని తినేటటువంటి పాత్రలే ప్రధాన కారణం. కాబట్టి దీనిలో పీహెచ్ నిల్వలు సమతుల్యంగా ఉంచుతుంది కాబట్టి మట్టి పాత్ర మనకి ఆ గ్యాస్ ట్రబుల్ సమస్య కూడా ఉండదు, గ్యాస్ట్రిక్ నొప్పులు రావు. మట్టి పాత్రలు చాలా వేడిని తట్టుకునేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటాయి, ఈ సూక్ష్మ రంధ్రాలను కలిగి ఉంటాయి. కాబట్టి ఇవి మనకి చాలా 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 ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఈ దిశగా మనం అడుగులు వేస్తే మరలా పూర్వీకులు ఏ విధంగా అయితే మట్టి పాత్రలో ఆహారాన్ని సిద్ధం చేసుకొని తిని ఎన్నో సంవత్సరాలు ఆరోగ్యంగా బ్రతికారో, మనం కూడా ఈ మట్టి పాత్రలు వాడి మనం కూడా ఆరోగ్యంగా ఉందాం. ఈ విషయం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.